హలో అందరికీ, వచ్చేసానండి ఒక సరికొత్త చిన్న వీడియోతో. అమ్మా అని అనుకుంటున్నారు మీరు, నేను కూడా అంతే అనుకుంటున్నానండి. నిన్నటిదాకా బోల్డన్ని వీడియోస్ తిరుమల కొండపైన తీసిన వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మరి ఇప్పుడు కూడా ఈ వీడియో కూడా ఒక చిన్న వీడియో, చాలా రోజుల తర్వాత కపిల తీర్థానికి వచ్చేసాం. సరే వెహికల్ అలా దిగంగానే చూసారు కదా, గోమాతలు కనిపించినాయి. అంతే, అలా దండం పెట్టేసేసుకొని లోపలికి వచ్చేసాం. ఈ లోపల మీరు ఆ కపిలతీర్థం సంబంధించినవి అంటే కపిలతీర్థం స్వామివారిని దర్శించుకోవటానికి కొన్ని వందల సార్లు వచ్చేసి ఉంటారు. అలానే మన యూట్యూబ్ ఛానల్లోనే కొన్ని వందల వేల సార్లు చూసుంటుంటారు. అయినా ఒక్కసారి నా మనసుకు తృప్తిగా అనిపించి ఒక చిన్న వీడియో తీయటానికి వచ్చేసానా. బయట అక్కడ రాసి పెట్టారు వీడియోలు ఫోటోలు తీయకూడదని. అంతే, ఒక ఒక క్షణం అలా వీడియో తీసేసి అలా ఆపేసి ఇదిగో ఇలా ప్రసాదం తీసుకోవటానికి వచ్చి ఇక్కడ వీడియో తీయటం స్టార్ట్ చేశాను. దేవుని ప్రసాదం ఎవరైనా వద్దంటామా? ఎన్నిసార్లు పెట్టినా కళ్ళకద్దుకొని కొంచెం కొంచెం తింటాం కదా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, ఎన్నిసార్లు పెట్టినా అదిగో అలా ఈ పులిహోర అబ్బబ్బబ్బబ్బా అసలు దేవునికి చూయించి ఆ ప్రసాదం మనకు అలా పెడుతూ ఉంటే ఆ కమ్మదనం ఎంత బాగుంటుందో కదా అని అనుకుంటూ సరే స్వామి వారి దర్శనం చేసుకోవటానికి అలా నేనైతే వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఉండగా మా అమ్మాయి అయితే ఈ టోకెన్ తీసుకుందండి. ఫ్రీ దర్శనం ఉంది, టోకెన్ దర్శనం ఉంది. అలా ఎంత ఎక్కువ మంది వచ్చారో. ఈ ఈ అసలే ఈ మాసం ఏ మాసం? కార్తీక మాసం. మనం మేము వచ్చింది ఎక్కడికి? కపిలతీర్థం. చక్కగా స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత మళ్ళీ ప్రసాదం పెడుతున్నారు. ఇందాక పులిహోర పెట్టారు, ఇప్పుడు దద్దోజనం పెట్టారు. అమ్మా ఊరుకుంటావా? అంతే, మళ్ళీ అలా పరిగెత్తి ఇదిగో ఇలా ప్రసాదం తీసుకొని అలా తినేసేసి ఇలా బయటకు వచ్చేసి అక్కడ ఉన్న చిన్న చిన్న గుళ్ళు దర్శనం చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చాం. ఎక్కడైనా లోపలికి ఫోన్లు ఎలవ్ లేదు, ఫొటోస్ ఎలవ్ లేదు. అలా కుదిరినప్పుడు దొంగతనంగా ఒక చిన్న వీడియో తీసేసి బయటకు వచ్చేస్తున్నామే. అభయహస్త ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా అంతేనండి, వీడియోలు ఫోటోలు తీయకూడదు కాబట్టి అలా బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న వీడియో తీసేసుకొని ఆ తర్వాత వచ్చేస్తున్నాం. ఎక్కడికి వచ్చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాము అంటారా? మరి కాణిపాకం అండి. కపిలతీర్థం అయిపోయిన తర్వాత కాణిపాకం వెళ్ళాలి. ఈ దారిలో ఆ వకుళమాత అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళొచ్చాం. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి, డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి. ఆ ఇక్కడ హోమం జరుగుతుంది చూసారు కదా. ఈ హోమానికి ఐదు వందల రూపాయల టికెట్ అంటండి. అలా కొంచెం వచ్చిన భక్తులందరూ ఆ హోమం తిలకించి అలా వెళ్తూ ఉన్నారా. మేము కూడా అలా బయటకు వచ్చేసి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాం, కాణిపాకం వచ్చేసాం. కారు ఎక్కిన కాడించి మళ్ళీ ఇక ఫోన్ ముట్టుకోలేదండి. ఇదిగో కాణిపాకం దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలు ఫోటోలు తీసాను. లోపలికి మళ్ళీ వీడియోలు ఫోటోలు తీయడానికి అవకాశం లేదు కాబట్టి మేము ఈ కాణిపాకం వెళ్ళాము అని చెప్పాలి అంటే వీడియోలు ఫోటోలు తీయాల్సిందే. బయట చక్కగా వీడియోలు తీసుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాం. మంచి పనండి, ఫోన్లు బయటే పెట్టమన్నమాట. నాకైతే హ్యాపీగా నచ్చింది. లేకపోతే చేతిలో ఉన్న కాడి నుంచి అబ్బా ఈ వీడియో తీద్దాం, ఫోటోలు తీద్దాం, మీకు మీతో షేర్ చేసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. మన మనసు దేవుని మీద ఎక్కడుంటుంది అని అనిపిస్తుంది. సరే, ఇంతకీ ఎక్కడ ఈ దీపారాధన చేశాము అంటే ఆహ్, వినాయకుడు కాణిపాకంలో వినాయకుడికి ఎదురుగా కోనేరు ఉందండి. ఈ కోనేరు దగ్గర చూసారా కోనేరు? ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటానికి రెడీ అయ్యాం. ఈ కోనేరులోనే కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత ఇదిగో ఇలా ఒత్తులు వెలిగించుకున్నాం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఎల్లప్పుడూ రెడీగా ఉంటానే. మళ్ళీ మళ్ళీ దర్శనానికి వెళ్తున్నామండి. ఇంకా ఫోన్ నా చేతిలో ఉండదు కదా, అందుకే ఒక చిన్న వీడియో తీసేశాను. అన్నట్టు తిరుమల కొండ మీదకి వెళ్ళిన వీడియోస్ అప్లోడ్ చేశాను, చూసారా? చూడలేదా? బోల్డ్ అన్ని ఉన్నాయండి మన మన ఛానల్లోనే. బేడి ఆంజనేయుల స్వామికి నేను కట్టుకొని నా స్వహస్తాలతో నేను కట్టుకొని తీసుకెళ్ళిన కనకాంబరాల పూలమాల చక్కగా అలంకరించారు. ఎంత తృప్తిగా ఎంత హాయిగా అనిపించిందో.